Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం పీర్జాదిగూడ దగ్గర ఉన్న Kachawani Singaramlo ఉన్నాం. ఇక్కడ హెచ్ఎండిఏ లేఅవుట్ లో చాలా తక్కువ ప్రైస్ లో ఒక హౌస్ సేల్ కి వచ్చిందండి. ఇది one nought nine square yards లో ఉంటుంది. West Facing లో ఉంది. సైజ్ వచ్చేసి ట్వంటీ ఫార్టీ నైన్, ముందు థర్టీ ఫీట్ రోడ్ ఉంది. హండ్రెడ్ ఫీట్ రోడ్ కి థర్డ్ హౌస్ అండి. హౌస్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. అలాగే వీళ్ళు ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా స్టాండర్డ్ మెయింటైన్ చేశారు. ఇప్పుడైతే మీకు హౌస్ చూపించుకుంటూ మిగతా డీటెయిల్ చెప్తాను. పీర్జాదిగూడ నుంచి వచ్చే హండ్రెడ్ ఫీట్ రోడ్ కూడా ఓన్లీ హండ్రెడ్ మీటర్ దూరంలోనే ఉంటుంది. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. హౌస్ చూసే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ వన్ లాక్ సబ్స్క్రైబర్లకు చాలా దగ్గరలో ఉంది కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో ఉన్నా మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన ఉంది, కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. మనకి కార్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. ఫ్లోరింగ్ మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. మనకి పార్కింగ్ చూడండి, ఫ్లవర్ లాగా డిజైన్ ఇచ్చారు. ఫాల్ సీలింగ్ అయితే చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ స్టెప్స్ కింద వాష్ ఏరియా వచ్చింది. ఇది వాష్ ఏరియా అండి. చూడండి, మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. మనకి వాషింగ్ మిషన్ పెట్టుకుని పాయింట్ ఇచ్చారు. ఇక్కడ ట్యాప్ వస్తుంది. వాష్ ఏరియా మనకి బ్యాక్ సైడ్ కూడా వచ్చింది, చూపిస్తానండి. ఇక్కడ సెట్ బ్యాక్ వచ్చేసి టూ ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారండి. చూడండి, మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. మనకి ఇది వెస్ట్ ఫేస్ కాబట్టి మనకి బోర్ సంపు బ్యాక్ సైడ్ వచ్చింది. ఇది వచ్చేసి బోర్ అండి. బోర్ వచ్చేసి మనకి త్రీ హండ్రెడ్ ఫీట్ డెప్త్ ఇచ్చారు. వాటర్ అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ మనకి ట్యాప్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి సంప్ అండి. చూడండి, మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడైతే మనకి హౌస్ బ్యాక్ సైడ్ అయితే సెట్ బ్యాక్ చాలా ఉందండి. చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ ఒక వాష్ ఏరియా వచ్చింది. మనం ఇక్కడ కూడా వాష్ ఏరియా యూజ్ చేసుకోవచ్చు. మనకు వాషింగ్ మిషన్ కు పాయింట్ ఇచ్చారు, ట్యాప్ వచ్చింది. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం పదండి. హౌస్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది, చూపిస్తాను పదండి. ఒకసారి హౌస్ ఎలివేషన్ చూడండి. టైల్స్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. మనకి లేటెస్ట్ మోడల్ టైల్స్ ఇచ్చారండి. మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ డోర్ అండి. మొత్తం కూడా ఫినిషింగ్ మొత్తం అయిపోయింది. మనకి హౌస్ మొత్తం కూడా రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉంది. మొత్తం ఫ్రేమ్ తో సహా టేక్ తో చేశారు. డిజైన్ కూడా చాలా బాగుందండి. రండి లోపల హౌస్ చూద్దాం. ఇదంతా హాల్. ఒకసారి హాల్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి హాల్ లో ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ ఇచ్చారండి. చూడండి, కలర్ఫుల్ గా చాలా బాగా కనిపిస్తుంది.
ఇక్కడ టీవీ యూనిట్ అండి. ఒకసారి టీవీ యూనిట్ చూడండి, చాలా బాగా డిజైన్ చేశారు. మనకి ట్రీ లాగా బర్డ్స్ లాగా చూడండి, చాలా బాగా ఇచ్చారు. మనకి ఎంత పెద్ద టీవీ అయినా వచ్చేస్తుంది. కింద గ్రానైట్ ఇచ్చారు చూడండి, అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. మనకి హౌస్ మొత్తం కూడా వుడ్తో వేసిన విండోస్ అండి. హౌస్ మొత్తం కూడా వుడ్తో వేసిన విండోస్ ఉంటాయి. సేఫ్టీ గ్రిల్స్ ఇచ్చారు. మనకి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది కామన్ వాష్రూమ్ అండి. వాష్రూమ్ కూడా స్పేసెస్ ఉంది, కొంచెం సామాన్ ఉంది, వర్క్ నడుస్తుందని. మనకి వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్. పక్కన మనకి డైనింగ్ ప్లేస్ అండి, పక్కన డైనింగ్ ప్లేస్ ఇచ్చారు. ఇక్కడ మనకి డైనింగ్ ఐటమ్స్ పెట్టుకుని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది, టైల్స్ ఇచ్చారు. ఇక్కడ పైన లో రూఫ్ వచ్చింది. ఇది వచ్చేసి లో రూఫ్ అండి. మనకి డైనింగ్ ప్లేస్ లో కూడా ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ ఇచ్చారు అండి. ఇది ఓపెన్ కిచెన్. కిచెన్ లో మనకి ప్లాట్ఫామ్ ఎల్ షేప్ లో ఇచ్చారు. త్రీ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు అండి. కింద అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. ఇక్కడ మనకి పార్టిషన్ వచ్చేసి ఇక్కడ డిజైన్ ఇచ్చారు, పెయింట్ తో డిజైన్ చేశారండి. చాలా బాగా కనిపిస్తుంది చూడడానికి అయితే. ఇందులో మనకి పూజ రూమ్ సపరేట్ లేదండి, ఇక్కడ సెల్ఫ్ ఇచ్చారు. అంటే ఇందులో ప్లేస్ లేక మనకి చిన్నగా ఇక్కడ సెల్ఫ్ ఇచ్చారు. ఇక్కడైనా వుడ్ వర్క్ చేస్తుంటే చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు ఇక్కడ వద్దు అనుకుంటే ఇక్కడ మనకి టీవీ చాలా పెద్దగా వచ్చింది కదా, ఇక్కడైనా మనం పార్టిషన్ ఇక్కడ పార్టిషన్ చేసుకొని ఇక్కడ పూజ రూమ్ చేసుకోవచ్చు వుడ్ తోటి. ఇక్కడ కూడా చేసుకోవచ్చు అండి వాస్తు ప్రకారం అయితే. ఇందులో మొత్తం ప్లేస్ లేదని చిన్నగా ఇచ్చారు పూజ రూమ్. ఫస్ట్ మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చాలా స్పేసెస్ వచ్చిందండి. మనకి ఇందులో అయితే కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుంది. ఇందులో మనకి ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ ఇచ్చారు. అన్ని రూమ్లలో ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా ఇచ్చారండి. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి బ్యాక్ సైడ్ ఇంకొక డోర్ ఇచ్చారు, ఈస్ట్ సైడ్ వాష్ ఏరియాకి వెళ్ళడానికి యూజ్ అవుతుంది. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ కాబట్టి మనం బుక్స్ ఇట్లా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. మాస్టర్ బెడ్రూమ్ ఇక్కడ వచ్చిందండి. మనకి హాల్ నుంచి మాస్టర్ బెడ్రూమ్కి వెళ్ళొచ్చు. ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. ఇందులో మాత్రం మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుంది. ఇక్కడ సపరేట్ గా కబోర్డ్ స్పేస్ ఇచ్చారు చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. మనకి మాస్టర్ బెడ్రూమ్ కూడా ఫాల్ సీలింగ్ చూడండి, చాలా బాగా ఇచ్చారు. మనకి వాల్ పెయింట్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఇచ్చారండి. చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ అటాచ్ వాష్రూమ్ వచ్చింది. ఇది అటాచ్ వాష్రూమ్ అండి. ఇంకా ట్యాప్స్ అవన్నీ ఇంకా ఫిట్ చేయలేదు, అదొకటే బ్యాలెన్స్ ఉంది. చెప్పాను కదా వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసాను కదా, ఒకసారి పైకి వెళ్ళి మీకు చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను. హండ్రెడ్ ఫీట్ రోడ్ కి థర్డ్ హౌస్ వస్తుందండి. మీకు ఒకసారి పైకి వెళ్ళి చూపిస్తాను అండి. చూడండి, స్టెప్స్ కూడా గ్రానైట్ ఇచ్చారు. పార్కింగ్ కి స్టెప్స్ మొత్తం గ్రానైట్ యూజ్ చేశారు. ఈ హౌస్ కు వాడిన స్టీల్ చూపిస్తాను అండి. ఈ ఫోర్ వచ్చేసి సిక్స్టీన్ ఎంఎం అండి. ఈ టూ వచ్చేసి ట్వెల్వ్ ఎంఎం. మనకి ఇంకా టూ ఫ్లోర్స్ వేసుకుని చాలా స్టాండర్డ్ ఉంటది. ఒకసారి చుట్టూ అండి అన్ని హౌసెస్ ఉన్నాయి. ఇది చాలా పెద్ద వెంచర్ అండి. ఇందులో మనం చాలా వీడియో చేసాము.
అన్ని సేల్ అయిపోయి లివింగ్ ఉంటున్నారు. మన హౌస్ ముందు థర్టీ ఫీట్ రోడ్ అండి. అలాగే హండ్రెడ్ ఫీట్ అని చెప్పాను కదా, హండ్రెడ్ ఫీట్ రోడ్ అదండి, స్తంభం ఉంది కదా అక్కడ హండ్రెడ్ ఫీట్ రోడ్. ఆ హండ్రెడ్ ఫీట్ రోడ్ కి థర్డ్ హౌస్, ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్ కి ఫస్ట్ హౌస్ అండి, జీ ప్లస్ వన్ హౌస్. ఇది ఆల్రెడీ మనం వీడియో చేసాము, సేల్ అయిపోయింది, లివింగ్ ఉంటున్నారు. ఈ ఒక్క హండ్రెడ్ ఫీట్ రోడ్ కాదు, ఇంకొక హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉంది. మన house back side villa project ఉందండి. ఆ విల్లా ప్రాజెక్ట్ వచ్చేసి ఇంకొక హండ్రెడ్ ఫీట్ రోడ్ Facing లో ఉంటుంది. దీనికి వచ్చేసి మనకి ఇంకా అప్రూవల్ రాలేదండి, అప్రూవల్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఒకసారి అప్రూవల్ వచ్చి వర్క్ స్టార్ట్ చేస్తే మాత్రం ఇక్కడ రేట్స్ అయితే చాలా పెరుగుతాయి. అక్కడ వెహికల్స్ వెళ్తున్నాయి కదా, అది ఇంకొక హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి అక్కడ హండ్రెడ్ ఫీట్ రోడ్ కనెక్ట్ అవుతుంది. ఓన్లీ హండ్రెడ్ మీటర్ దూరమే ఉంటుంది, చాలా దగ్గర అవుతుంది మెయిన్ రోడ్ కూడా. ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్ వచ్చేసి మనకి పిజ్జా కమన్కి వెళ్ళి హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. మీకు అందరూ తెలుసు కదా, వరంగల్ హైవే లెఫ్ట్ సైడ్ లో పిజ్జా కమన్కి వెళ్తుంది హండ్రెడ్ ఫీట్ రోడ్. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసారు కదా, హౌస్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. ఇప్పుడు మనం ప్రైస్ చూసుకున్నట్లయితే సిక్స్టీ టూ లాక్స్ అండి. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. ఇది హెచ్ఎండి లేఅవుట్ కాబట్టి మీకు ఏ బ్యాంక్ లో అయినా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. ఇప్పుడు మనం చుట్టూ సరౌండింగ్ చూసుకున్నట్లయితే ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్ కి థర్డ్ హౌస్ అండి. పిజ్జా కమన్ నుంచి వచ్చే హండ్రెడ్ ఫీట్ రోడ్ కి ఓన్లీ హండ్రెడ్ మీటర్ దూరమే ఉంటుంది. అలాగే మనం చుట్టూ సరౌండింగ్ లో చాలా స్కూల్స్ ఉన్నాయండి. జేఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్ అయితే ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉందండి. దానికి ఆపోజిట్ లో నల్లనరసింహారెడ్డి కాలేజ్ ఉంది. అలాగే నిహాక్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అది చాలా పెద్ద క్యాంపస్ అండి, సెవెంటీన్ ఏకర్స్ లో ఉంది. అనురాగ్ యూనివర్సిటీ కూడా ఓన్లీ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. వరంగల్ హైవే కి ఓన్లీ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. పోచారం ఇన్ఫోసిస్ క్యాంపస్ కి ఓన్లీ సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అలాగే మనకి ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ నైన్ కి సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్ కి ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. ఇప్పుడు చూపించాను కదా హండ్రెడ్ ఫీట్ రోడ్, అలా స్ట్రేట్ కి వెళ్తే ఒకటే రోడ్ అండి, కమాన్లకి వెళ్తాం. మనకి ఎలాంటి ట్రాఫిక్ లేకుండా ఉప్పల్ మెట్రో స్టేషన్ చేరుకోవచ్చు, చాలా దగ్గరగా ఉంది. ఇప్పుడు నేను చెప్పిన స్కూల్స్ కాకుండా ఇంకా చాలా స్కూల్స్ ఉన్నాయండి. గ్లోబల్ ఇంటర్నేషనల్ స్కూల్ కావచ్చు, అలాగే మనకి చైతన్య స్కూల్, అలాగే మనకి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కావచ్చు, ఇంకా చాలా స్కూల్స్ కాలేజెస్ ఉన్నాయండి. అలాగే మనకి వన్ టూ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే చాలా shopping malls, hospitals, super markets ఉన్నాయి. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా విజిట్ చేయాలనుకున్న స్క్రీన్ పైన మాత్రం నేను డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. కాబట్టి మీరు ఎవరికి ఒక రూపాయి కమిషన్ ఇవ్వని అవసరం లేదు, మీరు డైరెక్ట్ బిల్డర్ తో మాట్లాడుకోవచ్చు. అలాగే మన ఛానల్ ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకో నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. బాయ్.